వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి. సుమిత్ర గారు వెళ్ళిపోండి. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి. దీప సుమిత్ర గారిని పట్టుకొని వచ్చేపోయేసి వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి. బావా ఇంటికి రా బావా, అర్జెంటుగా ఇంటికి రా బావా, అర్జెంటుగా ఇంటికి రా బావా. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి. అక్కడ తాతగారు చాలా ప్రాణాపాయ స్థితిలో ఉంటారు. దీప మనం ఎలాగైనా సరే సుమిత్ర గారు మనకు దొరికారు, సుమిత్ర అత్తయ్య మనకు దొరికారని చెప్పాలంటే, బావా మనం గేమ్ ఆడుతా ఉన్నాం బావా, దాగుడు మూతలు గేమ్ ఆడుతా ఉన్నాము. ఇప్పుడు అత్తయ్యకి మనము మామయ్య వస్తాడు, మామయ్యని వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి. శ్రీధర్ గారు మీరు మీ పిన్ని వెయిట్ చేస్తూ ఉంటుంది, మీరు వెళ్ళిపోండి. శ్రీధర్ గారు మీ భార్య, మీ రెండో భార్య వెయిట్ చేస్తూ ఉంటుంది, మీరు వెళ్ళిపోండి, ఇక్కడ మాకు చాలా చాలా పనులు ఉన్నాయి. అట్లాగే కాంచనా గారు అయితే వస్తారు. కాంచనా గారు వచ్చిన తర్వాత అత్తయ్య ఇదిగోండి సుమిత్ర గారు ఇక్కడే ఉన్నారు అనేసి చెప్పడము అంతా జరిగింది. మళ్ళీ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి. సుమిత్ర గారిని ఎత్తుక్కుంటా మన జ్యోత్స్న అయితే వచ్చింది. జ్యోత్స్న అని వస్తే జ్యోత్స్న మనము ఇద్దరు ఇద్దరు కరెక్ట్గా బలంలో ఉన్నాం. అంటే నీ బలం ఎంత ఉందో నా బలం అంతే ఉంది కాబట్టి జ్యోత్స్నను ఎలాగైనా సరే మ్యానిపులేట్ చేసి ఇంకా కొంచెము వాళ్ళ దీప వాళ్ళ అత్తయ్య, కార్తీక్ వాళ్ళ అమ్మ వాళ్ళ పవర్ కొంచెం తీసుకొని జ్యోత్స్నని అయితే ఎలాగోలా పంపించేశారు. ఆ పంపించేసేటప్పుడు మన చాకచక్యంగా దాగుడు మూతల్లో అయితే మన సుమిత్ర గారు కూడా అసలు కింద పడిపోవడం, అక్కడ మంచం వెనకాల పడిపోవడం చాకచక్యంగా అయితే జరిగిపోయింది. కాబట్టి కొంచెం ఇద్దరు బలాలు ఒకటే ఉండడం వల్ల అక్కడ జ్యోత్స్న ఏం చేయలేకైతే వెళ్ళిపోయింది. అక్కడ మళ్ళీ గేమ్ మొదలుపెట్టారు. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి. మొత్తానికైతే శివనారాయణ గారు తాతగారు అయితే వచ్చారు. తాతగారికి ఎలా తెలిసింది అంటే నేను అమ్మమ్మ రూమ్లో పడుకోనా లేకపోతే నానమ్మ రూమ్లో పడుకోనా అనేసి మన శౌర్య అయితే వీడియో మాట్లాడుతూ ఉంటే స్పీకర్ పెట్టుకొని అందరూ వినాలి, వాళ్ళ బాధలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతూ ఉంటారు, వాళ్ళు సుఖంగా ఉంటే మనం చూడలేం కదా అనేసి మన అందరూ స్పీకర్ పెట్టుకొని సంతోషంగా నేత్రానందం పొందుతా ఉన్నప్పుడు శౌర్య వచ్చి ఆ మాట అనడంతో మన తాతగారికి అయితే అనుమానం అయితే వచ్చింది. అదే ఏజ్కి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అనేది ఎగ్జాంపులే ఈ వీడియో యొక్క నిదర్శనం. ఖచ్చితంగా వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి అట మీ పేర్లు కొంచెం క్లారిటీగా రాయండి. ఎందుకంటే పైన ఒక పేరు ఉంటుంది, నేను కామెంట్స్ చేసేటప్పుడు ఒక పేరు చెప్తాను. ఒకవేళ నేను ఏదైనా కామెంట్స్ రాసేటప్పుడు కొంచెం తప్పు అయితే సరి చేసుకోండి దయచేసి. ఎందుకంటే మీరు పేర్లు ఏదేదో పేర్లు వస్తున్నాయి, ఆ పేర్లకి రిప్లై ఇవ్వాలన్నా కానీ కొంచెం కష్టంగా ఉంది. అందుకని మీ ఒరిజినల్ పేరుతో సహా మీరు కామెంట్ రాయడం అయితే స్టార్ట్ చేయండి. అలాగే నేను ఒక మాట అయితే చెప్పాను, దీపాకి కార్తిక్ విడాకులు అనేసి సండే అనాలిసిస్ అనేసి ఒక వీడియో తీసేసాను. దాంట్లో మీరు అనుకోండొచ్చు అసలు ఎందుకు సార్ కార్తిక్కి దీపాకు విడాకులు వస్తాయి, అసలు ఏం మాట్లాడుతూ ఉంటారు మీరు, వ్యూస్ కోసం తమ్ముళ్ళు అలా పెట్టుకున్నారా అనేసి మీకు డౌట్ వచ్చిండొచ్చు. ఆ డౌట్కి కూడా నేను క్లారిఫై అయితే ఈ వీక్లో ఈ ఈ వీడియోలో అయితే చేస్తాను. వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరు కిరణ్ వీడియో పూర్తిగా చూడండి, ప్రతి ఒక్క పాయింట్ డైమండ్ డైమండ్ లాగా అయితే ఉంటుంది. అలాగే లైక్ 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 బటన్ అలాగా పగిలిపోవాలి, ఎందుకంటే ఈ వీరి వీరి గుమ్మడి పండు అందరికీ తెలియాలి కాబట్టి లైక్ బటన్ అయితే పగిలిపోవాలి. ఖచ్చితంగా లైక్ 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 లైక్లు ముఖ్యం బిగులు, లైక్ చేయండి. సరే అనేసి ఈరోజు ఎపిసోడ్ మొత్తానికి మనం మాట్లాడుకున్నట్టయితే దీపాకి పూజారి గారు చెప్పినారు, లాస్ట్ గురువారమో లాస్ట్ బుధవారమో చెప్పారు. ఏం చెప్పారంటే, అమ్మ నీకు వచ్చేది గడ్డి కాలం, అంటే నీకు వచ్చే ప్రతి ఒక్క హింసని నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది, నీకు ఎంత కష్టాలు వస్తాయంటే అష్ట కష్టాలు వస్తాయనేసి అయితే మన దీపాకి పూజారి గారు దండం పెట్టి మరీ చెప్పారు, జాగ్రత్తగా ఉండమ్మా అనేసి. కానీ మన దీప ఆ దండాన్ని కూడా యాక్సెప్ట్ చేయకుండా సుమిత్ర గారిని తెచ్చి అయితే ఇంట్లో పెట్టుకుంది. ఇంట్లో పెట్టుకున్న తర్వాత మొత్తానికైతే దాగుడు మూతలకైతే తెర అయితే దింపారు. ఆ తెర దింపారు. అసలు ఏం జరిగింది అక్కడ అనేసి మాట్లాడతాం. నిన్న ఎపిసోడ్లో మన తాతగారు అయితే వచ్చారు. తాతగారు వచ్చేసి సుమిత్ర గారిని చూసాను కూడా చూసేశారు. సుమిత్ర గారిని చూసేసినా కానీ ఇంట్లో మనిషిని పెట్టుకొని అది మనకు సరైన బలమైన వాళ్ళు వస్తే మనము వాళ్ళతో పొట్లా కొట్లాడగలం, పోట్లాడగలం, ఏమైనా చేయగలం. మనకన్నా ఏజ్ ఉండేవాళ్ళు, మనకన్నా మనము ఎక్కువ గౌరవించే వాళ్ళు, మనం రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కానీ వచ్చారంటే వాళ్ళ ముందర ఎంత బలమన్నా ఉంది, ఎంత శక్తి అన్నా ఉంది, మనం తప్పు చేయకపోతే వాళ్ళని ఎదిరించి మాట్లాడతాం. కానీ ఒకవేళ కానీ మనం కానీ తప్పు, మనలో తప్పు ఉంది, మన మనసులో ఒక బాధ అనేది ఉంటుంది, అయ్యో మనం తప్పు చేస్తాం, మనిషి ఇంట్లో పెట్టుకొని లేదు లేదని చెప్తా అంటాం అనేసి ఒక బాధ అనేది ఉంటుంది కదా. ఆ బాధని మనము వాళ్ళ ముందర ఎక్స్ప్రెస్ చేయలేం, అంటే గట్టిగా మాట్లాడలేము. ఆ తడబాటు అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అదేవిధంగా ఆ తడబాటులో వచ్చి మన కార్తీక్ దీప అయితే పూర్తిగా మునిగిపోయారు, పూర్తిగా మునిగిపోయారు. మామూలుగా అయితే మునగలేదు. అసలు నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్ అయితే పడింది ఈరోజు మాత్రం. మోసగాళ్ళరా మీరు, మోసగాళ్ళు అనేసి తాతగారు అంటాము. అలాగే ఒక మేడని కట్టాలంటే చాలా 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 కష్టపడాలి. దాన్ని కూల్చాలంటే ఒకే ఒక సెకండ్ పట్టదు. జేసీబీ వచ్చి టపా అని అలా ఒక పిల్లర్ని కొట్టిందంటే చాలు పేక మెడలాగా అలా కూలిపోతుంది. అలాగ కూలిపోయింది ఇప్పుడు కార్తీక్ నిర్మించుకున్న సామా సామ్రాజ్యం. ఆ కార్తీక్ నిర్మించుకున్న సామ్రాజ్యాన్ని కూలిపోవడానికి కారణము దీపానే అని చెప్పొచ్చు. ఎందుకంటే దీపా కార్తీక్ ఆ ఇంట్లో పోవడానికి అవకాశం లేకుండా ఉండింది. అలాంటిది ఒక అగ్రిమెంట్తో మన జ్యోత్స్న అయితే ఆ గేట్లు ఓపెన్ చేసింది. మీకు ఆహ్వానం అనేసి గేట్లు ఓపెన్ చేస్తే ఆ గేట్లలో నుంచి దర్జాగా సింహంలాగా పోయేసి అక్కడ ఇప్పుడైతే పిల్లిలాగా అయితే తిరిగి రావాల్సిన పరిస్థితికి అయితే వచ్చింది. మీ నా మొ మీ ముఖమే చూపించద్దండి, అసలు నేను ఎంత బాధపడతా ఉన్నాను అనేసి తాతగారు అన్న మాటలకి బాబ్బా కార్తీక్ బాబు అలాగే దీపం మధ్య ఇప్పుడు చెప్పండి మీరు, కార్తీక్ బాబు దీపం మధ్య కాన్వర్జేషన్లో డిస్టర్బెన్సెస్ రావా? ఇంకోటి చాలా మంది విలన్స్ అయ్యారు. అంటే మంచోళ్ళు శ్రీధర్ గారు మంచోళ్ళుగా ఉన్నారు, ఇప్పుడు తాతగారు మంచోళ్ళుగా ఉన్నారు, అలాగే మన దశరథ్ గారు మంచోళ్ళుగా ఇప్పుడు కూడా మంచోళ్ళుగానే ఉన్నారు, సుమిత్ర గారు మంచోళ్ళుగా ఉన్నారు. వీళ్ళంతా విలన్లు అయ్యారు. కాంచనా గారు అక్కడ మారంది, దశరథ్ గారు, వీళ్ళిద్దరూ మాత్రం మారలేదు. ఇప్పుడు వాళ్ళు పడిండే బాధకి, వాళ్ళు పడిండే నరకానికి వాళ్ళు మారకుండా ఉంటారు చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళు మంచోళ్ళు చేశారంటే ఎవరినో ఒకరిని చెడ్డోళ్ళు చేయాలనే ప్లాన్ చేస్తుంటారు కదా. ఇక్కడ దశరథ్ గారు నాకు తెలిసినంత వరకు చెడ్డోడుగా మారే ఛాన్స్ ఉందా అంటే లేదు. కానీ కాంచనా గారు అయితే మారతారనేసి నాకైతే అనిపిస్తుంది. అసలు ఏం జరిగింది ఎక్కడ అనేసి మాట్లాడతాం. ఒక మనిషి నేను మంచోడిని, నేను నిజాయితీ పరుణ్ణి అనేసి నిరూపించుకోవాలంటే ఒక జీవితకాలం సరిపోదనేసి మనం చాలాసార్లు అయితే వింటాం. ఆ జీవితకాలంకి మనం ఎంత కష్టపడాలి, ఎంత మాటలు మాట్లాడాలి, ఇప్పుడు అలాగా మనం అనుకుంటాం కదా. అదేవిధంగా ఒకే ఒక తప్పు చేసామంటే, జీవితంలో ఒక తప్పు చేసామంటే ఆ మచ్చ నీకు అక్కటే ఇక్కడే ఉండిపోతుంది, మొహం పైన ఇలా ఉండిపోతుంది మచ్చ. వీడు తప్పు చేశాడు, వీడు తప్పు చేశాడు, వీడు తప్పు చేశాడు అనేసి. ఎందుకంటే అంత నరక యాతన అనుభవించారు వాళ్ళు. అంత నరక యాతనలో వీళ్ళకి బాధ ఎవరికైనా బాధ ఇస్తుంది కదా. ఆ మనిషిని ఇంట్లో దాచిపెట్టుకొని చెప్పకుండా దాగుడు మూతలు ఆడతా వీరి వీరి గుమ్మడి పండు అనుకుంటా నీ పేరేమే అనేసి మాట్లాడుకుంటా ఎంత అలా శుద్ర శోభ పెట్టారంటే అంత శుద్ర శోభ పెట్టారు. కాబట్టి తాతయ్య గారి మాటలు ప్రతి ఒక్క మాట న్యాయం అని నాకు అనిపించింది. అసలు ఏం జరిగింది, నేను ఈ విధంగా మాట్లాడడానికి కారణం ఏమి, వీరి వీరి గుమ్మడి పండు మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఎపిసోడ్లో ఏం జరిగింది అనేసి మనం కానీ చూసుకున్నట్టయితే ఎపిసోడ్లో ఏం జరగలేదు బా. సింపుల్ ఎపిసోడ్లో మన తాతగారు అయితే వచ్చారు కదా. తాతగారు వచ్చిన తర్వాత సుమిత్ర తెస్తావనేసి మీ కొడుకు మాటిచ్చాడు, కానీ మీ కొడుకు ఏం చేశాడు అసలు, మీ కొడుకు అంటే అత్తయ్య బాగానే ఉంది అనేసి చెప్తా ఉన్నాడు. కానీ దాంట్లో ఆశకి మనకు తెలిసిన తర్వాత ఆశకి నమ్మకానికి మధ్య ఒక డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఆశకి నమ్మకం అంటే ఇప్పుడు మనిషి మన దగ్గర ఉన్నాడు, మనిషి మనకు కనపడతా ఉన్నాడు, మన కళ్ళ ముందర తిరుగుతా ఉన్నాడు, బాగున్నాడు అంటే మనకు నమ్మకం, బా ఈ రోజు కాకపోయినా రేపటికన్నా మనం మనిషిని మార్చుకోవచ్చు అనేసి మనకు నమ్మకం అయితే ఉంటుంది. కానీ అదేవిధంగా మనిషి మనకు కనపడకుండా ఎక్కడో ఉన్నాడు, మనిషి ఎక్కడో ఉన్నప్పుడు అది ఆశ, అది ఆశ ఖచ్చితంగా ఆశే కదా. ఆ ఆశని మన తాతగారు అయితే నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు వీళ్ళు తడబాటు, మాటల్లో తడబాటు అంటే ఇప్పుడు మనకు సరైన శక్తి ఉంది, మన ఇద్దరి దగ్గర సేమ్ పవర్ ఉంది. సేమ్ పవర్ ఉన్నప్పుడు అక్కడ మనము వాళ్ళతో కొట్లాడగలం, ఫైట్ చేయగలం, ఏమైనా చేయగలం. అదే మనకన్నా ఎక్కువ పవరు, అలాగే మనకు పవర్ అంటే ఇది కాదు, ఇది ఇది పవరు, అలాగే మనకన్నా ఏజ్ ఎక్కువ, మన మనం ఎంత రెస్పెక్ట్ ఇచ్చే ఒక పర్సన్ అనుకోండి, అంటే మన ఇంట్లో ఎంత పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళకి మనం ఎంత రెస్పెక్ట్ ఇస్తామో అంతే రెస్పెక్ట్ తాతగారికి కూడా ఇస్తారు. కాబట్టి ఇక్కడ సుమిత్ర గారిని ఇంట్లో దాచిపెట్టేసిన విషయము మాటల్లో తడబాటు, అయ్యో టిఫిన్ నాన్నగారు, కాఫీ తాగని నాన్నగారు అనేసి మన కాంచనా గారి మాటల్లో తడబాటు, అలాగే మన కార్తీక్ బాబు మాటల్లో తడబాటు, దీప మనుషులు మ్యానిపులేట్ చేయడంలో తడబాటు. ఆ విధంగా మిస్టేక్ అయితే అయిపోయింది. మిస్టేక్ అయిపోయిన తర్వాత సరే అనేసి తాతయ్య గారు బయట వెయిట్ చేస్తాను రా కార్తీక్ అనేసి బయట వెయిట్ చేస్తాడు. ఎందుకంటే తాతయ్య గారు ఆల్రెడీ చూసేశారు అక్కడ సుమిత్ర గారు మంచం పైన పడుకోవడం, దీపా పోయేసి కట్టని ఇలా వేయడం, ఆ తాతయ్య గారు ఆల్రెడీ చూసేశారు. కాబట్టి ఇంకా కార్తీక్ని అయితే ఎలాగైనా సరే నిలదీయాలి, నిలదీస్తే అడగదాం అనేసి అనుకున్నారు. అనుకుంటే అక్కడ ఆ పాయింట్ కాడ కట్ చేసి ఇక్కడ జ్యోత్స్నని అయితే చూపించారు. జ్యోత్స్న పారిజాతం గారు కాన్వర్జేషన్ మాత్రం నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చుతుంది అబ్బా, నిజం చెప్తాను. ఎందుకంటే పాయింట్ స్టార్ట్ అయ్యేది వాళ్ళ దగ్గర నుంచి, అసలు ఏం జరగబోతుంది సీరియల్, ఎక్కడ ఏం ముందుకెళ్తుంది, నెక్స్ట్ ఎలాంటి స్టెప్పులు తీసుకుంటారు ఏమనేసి జరగబోయేది పారిజాతం గారు అలాగే జ్యోత్స్న కాన్వర్జేషన్ నుంచే. కాబట్టి వాళ్ళ కాన్వర్జేషన్ మాత్రం సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్క పాయింట్ వ్యాలిడ్ పాయింట్ ఉంటుంది వాళ్ళ దగ్గర. అసలు ఏం జరిగిందంటే సరే అనేసి తా గ్రానీ గ్రానీ అని పిలిచి తాత ఎక్కడికి వెళ్ళాడు, రూమ్లో లేడు, బాల్కనీలో లేడు, ఎక్కడా లేడు అంటే నువ్వు నిన్న చెప్పావు కదా తాత అమ్మ పోయినట్టు తాత కూడా వెళ్ళిపోయినా అంటే పారిజాతం గారు ఒక్కటి ఇచ్చా అనుకో, నిన్న ఒకటి ఇచ్చారు కదా అలా ఒకటి ఇచ్చా అనుకో అనేసి అన్నారు. ఒకటి ఇచ్చా అనుకో అంటే అక్కడ మన జ్యోత్స్న అయితే ఏంది గ్రాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసి అంటే అప్పుడు నువ్వు వేరా నేను వేరా, నీకు పెంచిన ప్రేమ లేదు, అసలు నిన్ను అంద నెత్తి నీ గుండెల పైన ఆడించుకున్నాడు మీ తాత, నిన్ను భుజాల పైన ఎత్తుకొని మోసాడు మీ నాన్న, నిన్ను ఎంత ప్రేమగా నువ్వు ఎన్ని తప్పులు చేసినా వెనకేసుకొని వచ్చింది మీ అమ్మ, అలాంటి అమ్మ కోసం ఒక రోజన్నా ఏడవాలనిపించలేదా నీకు అనేసి అంటే పెంచిన ప్రేమ అన్నా లేదా అనేసి మన పారిజాతం గారు అంటే జ్యోత్స్న అయితే కరాఖండగా అయితే చెప్పేసి నాకు పెంచిన ప్రేమ లేదు ఏమీ లేదు అనేసి. అలాగే పారిజాతం గారు నేను నిన్ను మార్చి తప్పు చేస్తాను, ఆ మార్పుని నేను మళ్ళీ సరి చేసుకుంటాను అనేసి అయితే చెప్పింది. ఇక్కడ కార్తీక్ వల్ల ఎలాగో కాలేదు, కనీసం మీరన్నా చేయండి పారిజాతం గారు, ఆ పుణ్యం మీరన్నా కట్టుకోండి. ఎందుకంటే చేసిన పాపాన్ని మనం కడుక్కోవాలంటే జన్మ జన్మలు ఎత్తినా సరిపోదు, అలాంటి జన్మ జన్మలు ఎత్తినా సరిపోని అవకాశాన్ని మీకు మరొకసారి దేవుడు అయితే కల్పిస్తూ ఉంటారు. ఆ పాపం అయితే మీరు కడుక్కోండి అనేసి నా సైడ్ నుంచి అయితే చెప్తాను, మన సబ్స్క్రైబర్ సైడ్ నుంచి చెప్తాను. ఖచ్చితంగా పారిజాతంగా చేసిన పాపాన్ని కడుక్కోవాలనుకుంటే కింద లైక్ చేయండి, చూద్దాం ఎంతమంది కడుక్కోవాలనుకుంటా ఉంటారు అనేసి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మొత్తానికైతే నేను వెళ్ళిపోయినా కానీ నువ్వు ఇదే విధంగా ఏడుస్తా అంటే సరే నువ్వు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపో, నేను ఇక్కడ ఒక చుమ్నీ వేసుకొని పడి పడి హాల్ అంతా పడి పడి ఏడుస్తాను అనేసి వెటకారంగా అయితే మాట్లాడింది. జ్యోత్స్న అసలు మనిషి లేని మనసు, మనసు లేని మనిషిలాగా అయితే అయిపోయింది. అక్కడ మిషన్ లాగా అయిపోయింది, ఒక రోబో లాగా అయిపోయింది. అంటే డబ్బు డబ్బు డబ్బు, ఆస్తి ఆస్తి ఆస్తి, బావా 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 అనేసి ఆ విధంగా మిషన్ లాగా తయారైపోయింది. కాబట్టి ఇంకేం చేయలేము జ్యోత్స్న అయితే. సరే అనేసి మొత్తానికి కాన్వర్జేషన్ అయితే ఇక్కడ అసలైన కాన్వర్జేషన్ అయితే స్టార్ట్ అయింది. అసలైన కాన్వర్జేషన్లో మన తాతగారు అయితే ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, దాగుడు మూతలు ఆడేదానికి వచ్చావా తాత, నువ్వు వస్తావని నాకు తెలుసు, నిన్న జ్యోత్స్న వచ్చింది అనేసి మాటలో మాట చెప్పేసింది. నువ్వు వస్తావా అనేసి నిన్న దీప అయితే మాట్లాడింది కదా, అంటే తాతగారు రావచ్చు, ఈ దాగుడు మూతలు ఎక్కడికన్నా జరగచ్చు అనేసి దీప మాట్లాడింది కదా. అక్కడ జ్యోత్స్న అయితే దాగుడు మూతలు ఆడేదానికి నువ్వు వస్తావని తెలుసు తాత అనేసి అంటే అప్పుడు నేను చెప్పకూడదు అంటే నేను మీ టీమే అనేసి తాతగారు కొంచెం మెలికి తిప్పి మెలికి తిప్పి అక్కడ మీ టీమే అనే అప్పుడు కూడా చెప్పకూడదు అనేసి చాక్లెట్లు తీసి జోబీలో చాక్లెట్లు తీసి ఈ చాక్లెట్ ఎవరికి శౌర్యకి, ఈ చాక్లెట్ నాన్నకి, అమ్మకి, నానమ్మకి, చిన్న నానమ్మకి, ఈ చాక్లెట్ మిగిలిపోయింది ఎవరికి అనేసి అనేది ఎవరికి ఇస్తావు ఎవరికి ఇస్తావు అనే కొందికి అమ్మమ్మకి అనేసి అనేది. అప్పుడు లోపల కార్తీక్ బాబు శౌర్య రౌడీ అన్నా కానీ ఏం ఉపయోగం లేకుండా కూర్చుంది. మొత్తానికి అయితే తాతగారికి అయితే నిజం తెలిసిపోయింది. మీ సుమిత్ర ఎప్పుడు వచ్చింది, మొన్న వచ్చింది తాతయ్య అంటే మొన్న వస్తే మేము రెండు రోజుల నుంచి నీ కళ్ళ ముందర చనిపోతామన్నా కానీ మీరు కనీసం అంటే నీళ్లు పోద్దామని కూడా మీరు అనుకోలేదు. అలాంటి సుమిత్రని మీరు ఇంట్లో దాచిపెట్టుకొని కట్టన్లేసి మూసుకొని మీరు నాకు ఇంత మోసం చేస్తారా, నా కొడుకు ఎలా ఉన్నాడు, నా కొడుకు అసలు మనిషిలాగా ఉన్నాడా, మీరు కళ్ళతో చూసి కూడా నీ మళ్ళీ కాంచనా గారిని పిలిచి నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు నా అన్న, నా కొడుకు కాపాడేస్తాను నాన్న, నా కొడుకు అది చేస్తాను నాన్న, ఇది చేస్తాను నాన్న అని పెద్ద పెద్ద మాట్లాడినావు. ఇప్పుడు ఏం చెప్తావు? అసలు మేము చచ్చిపోయినా కానీ దానికి కారణం మీరే, మీరు నా కంటికి కనపడద్దండి అనేసి తాతగారు అయితే బరాబరిగా చెప్పేశారు. ఇంకా కార్తీక్ బాబుకి అలాగే దీపాకి కాన్వర్జేషన్లో ఖచ్చితంగా అలాంటివి వస్తాయి. నేను చెప్పాను కదా దీపా, నువ్వెందుకు ఈ విధంగా చేసావు, నేను అందుకోసమైనా చెప్పాను, అసలు తాతగారు నన్ను కత్తిలాగా చూడాలనుకున్నారు, నువ్వేమో సుత్తిలాగా చేసావు నన్ను అనేసి మన కార్తీక్ మధ్య అలాగే దీపం మధ్య జస్ట్ మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయా, లేకపోతే పూజారి గారు చెప్పినట్టు విధ్వంసం జరిగిపోతుందా ఏమనేసి మనం అయితే చూద్దాం. మంచి ఎపిసోడ్స్ అయితే రాబోతున్నాయి, ఇప్పటికన్నా మంచి ఎపిసోడ్స్ వస్తాయనేసి ఆశిద్దాం. లైక్ చేయండి, వీడియో చూస్తున్నాను. Thank you so much, love you all, bye bye. Subscribe చేసుకోండి, కొంచెం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.